భారీ వర్షాలకు విష సర్పాలు జనవాసాలలోకి ప్రవేశించి అలజడి సృష్టిస్తున్నాయి. కోటనందూరు పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ శివాజీ ద్విచక్ర వాహనంలోకి నాగుపాము దూరి అలజడి సృష్టించింది. స్థానికులు చొరవ చేసి పామును చంపడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
వర్షాలు అధికం కావడంతో ప్రజలు అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు పాయకరావుపేట బైపాస్ వద్ద వెలుగు చూసిన సంఘటనే ఉదాహరణ. కోటనందూరు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ శివాజీ తుని పట్టణంలో నివాసం ఉంటున్నాడు. మంగళవారం విధులకు హాజరయ్యేందుకు హోండా షైన్ బండిని తీసి బయలుదేరాడు. పాయకరావుపేట బైపాస్కు చేరుకోగానే సీటు కింద నుంచి వస్తున్న శబ్దానికి అప్రమత్తమై బైక్ సీటు తీసి చూసి నిర్ఘాంతపోయాడు. త్రాచుపాము బుసలు కొడుతూ స్థానికుల కంటపడి అలజడి సృష్టించింది. స్థానిక వ్యక్తి పామును చంపడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఎలా వచ్చిందండి?
అది అదిరిపోంది, అదిరిపోంది.
ఇలాగ మీకు తెలీదా? ఏదో సౌండ్ వస్తుందని ఆపాడంట.
బస్సు వస్తుంది అని చెప్పి బండి ఆగినప్పుడు నేను చెక్ చేసుకున్నాను ఒకసారి. చెక్ చేస్తే ఇది వస్తుంది. బుక్ ఓపెన్ చేయగానే పరగొట్టేస్తుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నేనా తుని.
ఆ పెద్ద ఆయన గారు ఒకసారి ఆయన తీసి పడేస్తాను. ఏయ్!
యా.
ఒక్కడు అయ్యి బాబు.